అక్క, నువ్వే మొదటి చెప్దాం అనుకున్నాం, కష్టపడుతున్నావు.
నేను వెళ్తానే ఉన్నాను.
ఎక్కడ ఎక్కడ?
తమ్ముడి దగ్గర ఒక 2 రోజులు వెళ్ళి మరి ఇక్కడ పైన ఉంది కదా శివరిల్లు.
ఆహాహా. సరే సరే, సంతోషం అమ్మా. వెళ్ళడం మంచిదే. అంతకంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటమ్మా, గుడికి వెళ్ళడం ఎంత ముఖ్యమో అందులో ఉన్న విషయాలు కూడా నేర్చుకోవడం అంత ముఖ్యం అమ్మా.
ముఖ్యం.
అంతే కదా. ఇప్పుడు మన శరీరానికి ఆత్మకి ఏదైతే శరీర సంబంధంగా నేర్చుకున్నాం అనుకోమ్మా దేవుడి మాటలు, అవి మనకు అంతగా అబ్బావు. ఆత్మీయంగా ఏదైతే మనం బ్రతికే కోసం ఈ భూమి మీద చనిపోయినా మరొక బ్రతుకుంది యేసుక్రీస్తు వలన నమ్ముతాం చూడు, అది మనం బలంగా మనం బ్రతకగలుగుతాం. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్న పరిస్థితులను బట్టి, సంఘటనలను బట్టి మనం ఆలోచిస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారి గురించి చిన్న చూపు, అవునా కదా? మరి చిన్న చూపులో మనం బలంగా ఉండాలనేసి అంటే ఒకే ఒకటి, యేసుక్రీస్తు ఎక్కడో విదేశాల్లో పుట్టాడనో లేకపోతే రకరకాల ఇది ఈ ఆలోచనలతో మనం నమ్మడానికి లేదు. యేసుక్రీస్తు ఎందుకు మన కొరకు చనిపోయాడు, చనిపోయిన తర్వాత మనకు పరలోకంలో ఏం చేయబోతున్నాడు, మనకి ఏం ఇవ్వబోతున్నాడు, అంతే కదమ్మా. బైబిల్లో మాటలు చెప్తున్నది ఏంటి మనకి? మనం విశ్వాసంగా బలంగా ఉండాలి. రెండోది, ఆ విశ్వాసంతో పాటుగా ఆ విశ్వాసం మనకి ఏం నేర్పిస్తుందంటే పరలోకములో ఉన్నటువంటి దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు మనకు రక్షణకర్తగా ఉన్నాడు, మనల్ని పరలోకం తీసుకెళ్తాడు యేసుక్రీస్తు. స్పష్టంగా మనం వినగలిగినప్పుడు తెలివిగా మనం బ్రతకగలుగుతాం, అంతే కదా.
బ్రతకగలుగుతాం.
కాబట్టి మనం భూమి మీద శరీర సంబంధంగా మాత్రం ఉన్న మాటలు మాత్రం నమ్మడానికి లేదమ్మా. ఆత్మీయంగా ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, అరటిగెల ఉందమ్మా, ఒకటే పిక్క కదా వేసాం, ఎన్ని గెల వచ్చింది, ఎన్ని వచ్చింది కదా, కదా
ఒకటే వచ్చింది బుల్లెడు ఎత్తాలు ఒక 10 దాకా దాటింది
ఎత్తాను కూడా.
వచ్చింది కదా. అంటే నేలలో పడిన తర్వాత కదా దాని బ్రతుకంతా చూపిస్తుంది.
చూపిస్తుంది.
అదే అలాగే మన బ్రతుకు కూడా భూమి మీద బ్రతుకున్నప్పుడు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు వలన మనం ఏంటంటే బ్రతుకుతాం. ఇదే మనం విశ్వసించవలసింది.
ఉంచేవాళ్ళు.
అలా విశ్వసిస్తే ఈరోజు నువ్వు ఎలాగైతే మందిరంగా నడుచుకున్నావో 10 మంది కూడా నడవగలుగుతారు, అంతేనే కదా. మీరు నమ్మడమే కాదు, 10 మంది నడిపించగలుగుతారు. కాబట్టి ఆ విధంగా మీరు విశ్వాసం బలంగా ఉంచుకొని ప్రభువులు ఇంకా స్థిరంగా ఎదగాలి. ఓకేమ్మా?
ఓకే ఓకే.
సరే వెళ్ళండి, ప్రతి వారం వెళ్ళండి మరే జక్క.
లేదు లేదు, వెళ్తుంది.
అలాగే మంచిది. సరే అయితే వెళ్తాం.
ఈ ఇల్లు అక్క మీది?
మాది ఇదే.
ఓహో,
సరే వెళ్తాం అయితే అమ్మా.
సరే సరే.
సరే మంచిదక్క.